దోసకాయ పప్పుచారుని తయారు చేయడం కోసం ముందుగా దోసకాయని కట్ చేసే ముందు చేదు అనేది చెక్ చేసుకుని కట్ చేసుకోవాలండి. ఈ వేసవి కాలంలో దోసకాయలు కొద్దిగా చేదుగా ఉంటాయి. ఇప్పుడు గిన్నెలోకి వాటర్ తీసుకుని ఒక గ్లాస్ పెసరపప్పుని వేసుకుని శుభ్రంగా కడిగి 3 గ్లాసుల వాటర్ వేసుకుని కట్ చేసి పెట్టుకున్న దోసకాయ ముక్కలు, పచ్చిమిర్చి, పసుపు వేసుకుని స్టవ్ మీద పెట్టుకుని ఉడికించుకోవాలి. ఇలా పప్పుచారు ఉడుకుతూ ఉండగా ఇందులోకి పోపు కోసం స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత అర స్పూను ఆవాలు, అర స్పూను మెంతులు వేసుకుని కారానికి తగినట్లుగా ఎండుమిర్చి, చిటికెడు ఇంగువ, దంచిన వెల్లుల్లి, ఒక 2 రెమ్మల కరివేపాకు, ఒక స్పూను కారాన్ని వేసుకుని మరుగుతున్న ఈ పప్పుచారులో ఈ పోపు మిశ్రమాన్ని వేసుకోవాలి. ఒక స్పూను సాంబారు పొడిని వేసుకుని కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర తరుగు వేసుకుని కలుపుకుంటే చాలా బాగుంటుందండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.